Hello, troubleshooting కోసం సర్వీస్ మాన్యువల్ వైరింగ్ డయాగ్రామ్ను యూజ్ చేసి సర్క్యూట్ను చెక్ చేయడంపై ఈ సెషన్కు స్వాగతం. ఈ ఎక్సర్సైజ్ ముగింపులో మీరు వీటిని చేయగలరు. స్టార్టింగ్ సర్క్యూట్లో ట్రబుల్ షూటింగ్ని డయాగ్నోస్ చేయడం, లైట్నింగ్ సర్క్యూట్లో ట్రబుల్ షూటింగ్ని ఎగ్జిక్యూట్ చేయడం. అవసరమైన టూల్స్, ఎక్విప్మెంట్స్ మరియు materials. A vehicle in running condition, trainees tool kit, multimeter, cotton waste, magnetic switch, petroleum jelly, brush, vernier caliper. Starting సర్క్యూట్లో troubleshooting చేయడం ద్వారా ఈ సెషన్ను ప్రారంభిద్దాం. దానిలో మనం కొన్ని కండిషన్స్ మరియు కండిషన్స్ గల కారణాలను మరియు వాటి కరెక్షన్లను చర్చిద్దాం. మొదటిగా, మోటార్ రన్ కాకపోతే మరియు మ్యాగ్నెటిక్ స్విచ్ యొక్క ఆపరేటింగ్ సౌండ్ వినిపించకపోతే మొదటి కారణం బ్యాటరీ డిశ్చార్జ్ అయి ఉండవచ్చు. ఈ కండిషన్ కోసం మనం బ్యాటరీ రీఛార్జ్ చేయాలి. రీఛార్జింగ్ చేసిన తర్వాత మల్టీమీటర్ని ఉపయోగించి బ్యాటరీ వోల్టేజ్ని చెక్ చేయండి. బ్యాటరీ డిటీరియోరేషన్ కారణంగా బ్యాటరీ వోల్టేజ్ 10 కంటే తక్కువగా ఉంటే మనం బ్యాటరీస్ చేంజ్ చేయాలి. బ్యాటరీ టెర్మినల్ కనెక్షన్లో ఏదైనా పువర్ కాంటాక్ట్ ఉందో లేదో చెక్ చేయండి మరియు బ్యాటరీ టెర్మినల్ను టైట్ చేయండి లేదా చేంజ్ చేయండి. కొరోజన్ కోసం చెక్ చేయండి. టెర్మినల్ను చేతితో షేక్ చేయండి మరియు ప్రాపర్ కాంటాక్ట్ కోసం చెక్ చేయండి. తదుపరి కండిషన్ ఏమిటంటే మోటార్ పనిచేయడం లేదు, కానీ మ్యాగ్నెటిక్ స్విచ్ యొక్క ఆపరేటింగ్ సౌండ్ వినబడుతుంది. ఈ కండిషన్లో మోటార్ యొక్క స్టార్టింగ్ మోటార్ నడుస్తోంది, కానీ స్మాలర్ టార్క్ కారణంగా ఇది చాలా స్లోగా ఉంటుంది. ముందుగా చర్చించిన విధంగా బ్యాటరీ మరియు వైరింగ్ని ఇన్స్పెక్ట్ చేయడం స్టార్ట్ చేయండి. బ్రష్ స్ప్రింగ్ని చెక్ చేయండి. అది బలహీనంగా ఉంటే దానిని రిపేర్ చేయవచ్చు లేదా చేంజ్ చేయవచ్చు. బ్రషెస్ యొక్క కండిషన్ని చెక్ చేయండి మరియు అవి సరిగ్గా కూర్చున్నాయా లేదా వోన్ అవుట్ అయిపోయాయా లేదా స్ప్రింగ్ బలహీనంగా ఉందా అని చెక్ చేయండి. ఈ కండిషన్ ఆధారంగా బ్రష్ అసెంబ్లీ రిపేర్ లేదా చేంజ్ చేయండి. ఆర్మేచర్ యొక్క బర్ంట్ కమ్యూటేటర్ మరియు లేయర్ షార్ట్ సర్క్యూట్ కోసం చెక్ చేయండి. రెండు సమస్యలకు మనం ఆర్మేచర్ని చేంజ్ చేయాలి.
ఆర్మేచర్ లేయర్లో షార్ట్ సర్క్యూట్ అయినట్లయితే ఆర్మేచర్ను చేంజ్ చేయండి. అది డిస్కనెక్ట్ చేయబడి ఉంటే, బర్న్ అయి ఉంటే లేదా వోన్ అవుట్ అయి ఉంటే కండిషన్ ప్రకారం మీరు ఆర్మేచర్ను రిపేర్ చేయవచ్చు లేదా చేంజ్ చేయవచ్చు. ఆర్మేచర్ చెక్ చేసిన తర్వాత బుషెస్ వైపుకి వెళ్దాం. చివరన బుషెస్ అబ్నార్మల్గా బర్న్ లేదా వోన్ అయి ఉంటే బుష్ని మార్చండి. బ్రష్ వోన్ అయి ఉన్నట్లయితే బ్రష్ అసెంబ్లీని రీప్లేస్ చేయండి. తదుపరి కండిషన్ ఏమిటంటే స్టార్టింగ్ మోటార్ రన్ అవుతుంది కానీ క్రాకింగ్ కాదు. పినియన్ టిప్ వోన్ అవుట్ అయినా లేదా ఓవర్ రన్నింగ్ క్లచ్ స్లిప్ అయినా మనం ఓవర్ రన్నింగ్ క్లచ్ని రీప్లేస్ చేయాలి. ఓవర్ రన్నింగ్ క్లచ్లో స్లైడింగ్ సరిగ్గా లేకుంటే మనం దాన్ని రిపేర్ చేయవచ్చు. Ring gear teeth worn out అయినట్లయితే ఫ్లై వీల్ను రీప్లేస్ చేయండి. చివరిది noise issue. Abnormally worn out అయిన బుష్ కారణంగా నాయిస్ సంభవించవచ్చు, కాబట్టి దాన్ని చేంజ్ చేయండి. రింగ్ గేర్ యొక్క వోన్ పినియన్ లేదా వోన్ టీత్ కారణంగా కూడా నాయిస్ సంభవించవచ్చు. పినియన్ గేర్ లేదా ఫ్లైవీల్ను చేంజ్ చేయటమే పరిష్కారం. మనం చర్చించబోయే తదుపరి topic troubleshooting lightning circuit. దీనితో ప్రారంభిద్దాం. అత్యంత సాధారణమైన సమస్య హెడ్లైట్ గ్లో అవ్వకపోవడం. సాధ్యమయ్యే మొదటి సమస్య హెడ్లైట్ సర్క్యూట్ ఫ్యూజ్. ఫ్యూజ్ పోయినట్లయితే దాన్ని చేంజ్ చేయండి. బల్బ్ వైర్ కనెక్షన్ లూజ్ అయి ఉండవచ్చు. మీరు ఈ సమస్యను టైట్ చేయడం ద్వారా పరిష్కరించవచ్చు. వైరింగ్లో ఓపెన్ సర్క్యూట్ ఉండవచ్చు. అది కనుక ఉంటే ఓపెన్ సర్క్యూట్ని ర్యాకింగ్ చేయడంలో సహాయపడుతుంది. హెడ్లైట్ బల్బ్ యొక్క ఫ్యూజ్ బర్న్ అయి ఉండవచ్చు. ఆ కండిషన్లో బల్బ్ను చేంజ్ చేయండి. హెడ్లైట్ స్విచ్ డిఫెక్టివ్గా ఉంటే స్విచ్ని చేంజ్ చేయండి. మరొక రకమైన ట్రబుల్ ఏమిటంటే ఒక హెడ్లైట్ గ్లో అవ్వకపోవడం. దాని కాజెస్ మరియు రెమెడీస్ ఏమిటంటే వైర్ కనెక్షన్ లూజ్ ఉన్నట్లు అనిపిస్తే కనెక్షన్ని టైట్ చేయండి. వైర్ డిఫెక్టివ్గా ఉంటే వైర్ జంక్షన్ బాక్స్ను చేంజ్ చేయండి. ఎర్త్ వైర్ సరిగ్గా కనెక్ట్ అవ్వకపోతే కూడా బల్బ్ గ్లో అవ్వదు. కాబట్టి రస్ట్ కోసం చెక్ చేసి రస్ట్ ఉంటే దాన్ని క్లీన్ చేయండి. చివరి ట్రబుల్ ఏమిటంటే లో లేదా హై బీమ్ పని చేయకపోవటం.
Bulb holder wire connection loose ఉండవచ్చు. ఒకవేళ కనెక్షన్ లూజ్ ఉంటే దాన్ని టైట్ చేయండి. వెహికల్ యొక్క డిమ్ మరియు బ్రైట్ స్విచ్ డిఫెక్టివ్గా ఉంటే దాన్ని రీప్లేస్ చేయండి. తరువాతి టాపిక్ ఏమిటంటే బ్రేక్ లైట్నింగ్ సిస్టమ్ని ట్రబుల్ షూట్ చేయడం. బ్రేక్ లైట్ గ్లో అవ్వకపోవడం అనేది చాలా కామన్ ఇష్యూ. బల్బ్ ఫ్యూజ్ చేయబడిందో లేదో చెక్ చేయండి. అవసరమైతే బల్బ్ చేంజ్ చేయండి. బల్బ్ ఫ్యూజ్ చెక్ చేశాక మొత్తం సర్క్యూట్ను వైర్ ఓపెన్ సర్క్యూట్ కోసం చెక్ చేయండి. ఏదైనా ఓపెన్ సర్క్యూట్ కనిపిస్తే వైర్స్ని కనెక్ట్ చేయండి. వైర్స్ను కనెక్ట్ చేయడం కుదరకపోతే వాటిని రీప్లేస్ చేయండి. సర్క్యూట్ బాగానే ఉన్నా లేదా సర్క్యూట్ రిపేర్ చేయబడి ఉన్నా మరియు ఆ తర్వాత కూడా బ్రేక్ లైట్ గ్లో అవ్వకపోతే బ్రేక్ లైట్ స్విచ్ డిఫెక్టివ్గా ఉందో లేదో చెక్ చేసి దాన్ని చేంజ్ చేయండి. తరువాతి స్టెప్ బల్బ్ యొక్క పవర్ సప్లైను చెక్ చేయడం. ఎర్తింగ్ వైర్ లేదా డిస్కనెక్టెడ్ పవర్ సప్లై కారణంగా బల్బ్ యొక్క పవర్ సప్లై ఇంటరప్ట్ అవ్వచ్చు. కాబట్టి పవర్ సప్లైను చెక్ చేసి ఎర్తింగ్ వైర్ను క్లీన్ చేయండి. ఇవన్నీ ఫిక్స్ అయిన తర్వాత కూడా బ్రేక్ లైట్ గ్లో అవ్వకపోతే మాస్టర్ సిలిండర్లో బ్రేక్ ఆయిల్ ఉందో లేదో చెక్ చేయండి మరియు బ్రేక్ ఆయిల్ రీఫిల్ చేయండి. మరొక రకమైన ప్రాబ్లం ఏమిటంటే బ్రేక్ లైట్ ఎల్లప్పుడూ ఆన్ ఉంటుంది. ఇది రెండు ఇష్యూస్ వల్ల మాత్రమే జరుగుతుంది. ఒకటి, డిఫెక్టివ్ బ్రేక్ లైట్ స్విచ్ కారణంగా. ఈ ఇష్యూస్ స్విచ్ చేంజ్ చేయడం ద్వారా రెక్టిఫై చేయవచ్చు. మరొక కారణం రాంగ్ వైర్ కనెక్షన్ వల్ల ఉంటుంది. తరువాతి టాపిక్ బ్రేక్ మరియు పార్కింగ్ వార్నింగ్ లైట్ని ట్రబుల్ షూట్ చేయడం. లింకేజ్లో రస్ట్ మరియు జాయింట్స్లో కొరోజన్ కోసం చెక్ చేయండి. లింకేజ్లో రస్ట్ ఉంటే దాన్ని క్లీన్ చేయండి మరియు జాయింట్స్లో కొరోజన్ ఏర్పడితే జాయింట్స్ను ల్యూబ్రికేట్ చేయండి. స్విచ్ సరిగ్గా పనిచేస్తుందో లేదో చెక్ చేయండి. స్విచ్ డిఫెక్టివ్గా ఉంటే దాన్ని చేంజ్ చేయండి. హ్యాండ్ బ్రేక్ లెవెల్ సరిగ్గా రిలీజ్ అవ్వకపోవడం వలన పార్కింగ్ లైట్ గ్లో అవుతూ ఉండిపోతుంది. వైర్ కనెక్షన్ లూజ్గా ఉంటే బ్రేక్ లైట్ వైర్ కనెక్షన్ని చెక్ చేసి టైట్ చేయండి. బ్రేక్ లైట్ బల్బ్ ఫ్యూజ్ని చెక్ చేసి దాన్ని చేంజ్ చేయండి. బ్రేక్ లైట్లో పువర్ ఎర్తింగ్ కారణంగా సర్క్యూట్ విరిగిపోయి ఉండవచ్చు. కాబట్టి ఎర్తింగ్ వైర్ క్లీన్ చేసి రీఫిట్ చేయండి. మరొక రకమైన ఇష్యూ ఏమిటంటే బ్రేక్ లైట్ ఎల్లప్పుడూ ఆన్ ఉంటుంది. ఇది రెండు ఇష్యూస్ వల్ల మాత్రమే జరుగుతుంది. మాస్టర్ సిలిండర్లో బ్రేక్ ఫ్లూయిడ్ లెవెల్ని చెక్ చేసి దాన్ని రీఫిల్ చేయండి.
బల్బ్ హోల్డర్ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి బ్రేక్ లైట్ బల్బ్ హోల్డర్ను చెక్ చేయండి మరియు అవసరమైతే దాన్ని చేంజ్ చేయండి. పవర్ సప్లై డిఫెక్టివ్గా ఉండవచ్చు కాబట్టి పవర్ సప్లైను చెక్ చేసి మరియు రెక్టిఫై చేయండి. పెడల్ లింకేజ్ సరిగ్గా ఫిక్స్ అయిందా లేదా చూడటానికి బ్రేక్ పెడల్ లింకేజ్ను చెక్ చేసి సరిగ్గా ఫిక్స్ చేయాలి. Brake light switch short circuit అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. షార్ట్ సర్క్యూట్ అయినట్లయితే సర్క్యూట్ను రెక్టిఫై చేయండి.
troubleshooting కోసం సర్వీస్ మాన్యువల్ వైరింగ్ డయాగ్రామ్ను యూజ్ చేసి సర్క్యూట్ను చెక్ చేయడంపై ఈ సెషన్ను సమ్మరైజ్ చేద్దాం. ఈ టాపిక్లో మీరు వీటిని నేర్చుకున్నారు: Starting circuit, lightning circuit, brake lightning మరియు పార్కింగ్ వార్నింగ్ లైట్ సిస్టమ్స్ను ఎలా ట్రబుల్ షూట్ చేయాలి, ఇష్యూస్ని రెక్టిఫై చేయడానికి ఫాలో చేయాల్సిన రెమెడీస్.